ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం bilvashtakam, ఈ అష్టకం యొక్క అర్థం, ఈ అష్టకాన్ని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలం తెలుసుకుందాం. ముందుగా అష్టకాన్ని చూద్దాం. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. అనగా ఈ మూడు పత్రాలు మూడు గుణాలు వంటివి. మూడు గుణాలు అనగా సత్వ, తామస, రజోగుణాలు. మరియు ఈ మూడు పత్రాలు మూడు కన్నులు వంటివి. మూడు కన్నులు సూర్యుడు, చంద్రుడు, అగ్ని. మరియు మూడు ఆయుధాలు వంటివి. మూడు జన్మల పాపాలను నాశనం చేసే ఈ బిల్వపత్రాన్ని నేను శివునికి అర్పిస్తున్నాను. త్రిశాకై బిల్వపత్రైశ్చ అచ్చిద్రై కోమలై శుభై తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం. మూడు రెమ్మలు కలిగిన ఈ బిల్వపత్రాలు ఎటువంటి లోపం లేని మృదువైన శుభప్రదమైన పత్రాలను శివునికి అర్పిస్తున్నాను. కోటికన్యా మహాదానం తిలపర్వత కోటయః కాంచనం శైలదానేన ఏకబిల్వం శివార్పణం. అనగా కోటి కన్యాదానాలు, కోటి తిలపర్వతాలను, బంగారు కొండను దానం చేయుట వలన కలిగే ఫలితం ఒక్క బిల్వపత్రాన్ని శివునికి అర్పించుట ద్వారా లభించును. కాశీక్షేత్ర నివాసం చ కాలభైరవ దర్శనం ప్రయాగే మాధవం దృష్ట్వా ఏకబిల్వం శివార్పణం. కాశీలో నివాసము వలన కలిగేటువంటి, కాలభైరవ దర్శనము వలన కలిగేటువంటి, ప్రయాగలో మాధవుని దర్శనం వలన కలిగేటువంటి ఫలితం ఒక బిల్వపత్రాన్ని శివునికి అర్పించుట ద్వారా లభించును. ఇందువారే వ్రతం స్థిత్వా నిరాహారో మహేశ్వర నక్తం హౌష్యామి దేవేశ ఏకబిల్వం శివార్పణం. ప్రతి సోమవారం ఉపవాసమాచరించి రాత్రి హోమము చేసిన కలిగే ఫలితం ఒక్క బిల్వపత్రాన్ని శివునికి అర్పించుట ద్వారా కలుగును. రామలింగ ప్రతిష్ఠాచ వైవాహిక కృతం తథా తటాకాని చ సంధానం ఏకబిల్వం శివార్పణం. రామునిచే ప్రతిష్ఠింపబడిన శివలింగం వలన కలిగే ఫలితం, వివాహం నిర్వహించుట వలన, చెరువులను తవ్వించుట వలన, పుత్ర సంతానం కలగడం వలన కలిగే పుణ్యం ఒక్క బిల్వపత్రాన్ని శివునికి అర్పించుట ద్వారా లభించును. అఖండ బిల్వపత్రం చ ఆయుతం శివపూజనం కృతం నామ సహస్రేణ ఏకబిల్వం శివార్పణం. శివ సహస్రనామాలతో అఖండ బిల్వపత్రాలతో శివార్చన చేసిన కలిగే పుణ్యం ఒక్క బిల్వపత్రాన్ని శివునికి అర్పించుట ద్వారా కలుగును. ఉమయా సహదేవేశ నందివాహనమేవచ భస్మలేపన సర్వాంగం ఏకబిల్వం శివార్పణం. పార్వతీ సమేతంగా నందివాహనంపై భస్మం లేపనం చేసిన శరీరం కలిగిన శివునకు ఒక బిల్వపత్రాన్ని అర్పిస్తున్నాను. సాలగ్రామేషు విప్రాణాం తటాకం దశకూపయో యజ్ఞకోటి సహస్రస్య ఏకబిల్వం శివార్పణం. బ్రాహ్మణునికి శాలిగ్రామం సమర్పించడం వలన వచ్చే పుణ్యం, తటాకాలను తవ్వడం వలన వచ్చేటువంటి పుణ్యం, యజ్ఞాలను చేయడం వలన వచ్చేటువంటి పుణ్యం ఈ బిల్వపత్రాలను శివునికి అర్పించడం ద్వారా లభించును. దంతికోటి సహస్రేషు అశ్వమేధ శతక్రతౌ చ కోటికన్యా మహాదానం ఏకబిల్వం శివార్పణం. 100 అశ్వమేధ యాగాలతో కలిగేటువంటి ఫలితం, కోటి ఏనుగులను దానం చేయడం ద్వారా కలిగేటువంటి ఫలితం, కోటి కన్యాదానాలను చేయటం వలన కలిగేటువంటి ఫలితం శివునికి ఒక్క బిల్వపత్రం సమర్పించటం ద్వారా లభించును. బిల్వాణాం దర్శనం పుణ్యం స్పర్శనం పాపనాశనం అఘోర పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. బిల్వపత్ర దర్శనం ద్వారా, తాకుట ద్వారా అన్ని పాపాలు నశించును. ఘోర పాపములను నాశనం చేసే ఈ బిల్వపత్రాన్ని శివునికి అర్పిస్తున్నాను. సహస్రవేద పాఠేషు బ్రహ్మస్థాపనముచ్యతే అనేక వ్రతకోటీనాం ఏకబిల్వం శివార్పణం. 1000 వేద పాఠాలను పఠించడం వలన, బ్రహ్మస్థాపనము వలన, అనేక వ్రతాలు చేయటం వలన కలిగే పుణ్యం ఈ బిల్వపత్రాన్ని శివునికి అర్పించుట ద్వారా కలుగును. అన్నదాన సహస్రేషు సహస్రోపనయనం తథా అనేక జన్మ పాపాని ఏకబిల్వం శివార్పణం.
వేల మందికి అన్నదానం, 1000 ఉపనయనములు చేయుట ఒక బిల్వపత్రాన్ని శివునికి అర్పించడంతో సమానమైనది. అనేక జన్మ పాపాలు దీని ద్వారా నశించును. బిల్వాష్టకమిదం పుణ్యం యః పఠేత్ శివ సన్నిధౌ శివలోకమవాప్నోతి ఏకబిల్వం శివార్పణం. అనగా శివుని యొక్క సన్నిధిలో ఈ బిల్వాష్టకాన్ని శ్రద్ధాభక్తులతో పఠించడం ద్వారా శివలోకం ప్రాప్తించును. ఓం నమః శివాయ.